హాయ్ బెస్టీస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా పర్వాలేదు, బాగానే ఉన్నానండి. నా వీడియోస్ కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారని కామెంట్స్ పెడుతున్నారు. ఈ రోజు నుంచి రోజు విడిచి రోజు నా వీడియోస్ కంపల్సరీ ఉంటాయి, అందరు దయచేసి చూడండి. ఈ వీడియో మా హస్బెండ్ హైదరాబాద్లో ఉన్నప్పుడు తీసిన వీడియో అనమాట. మీరందరూ నాకు అక్క కంటికి కాటికి పెట్టుకో చాలా బాగుంటుంది అని చెప్పి అన్నారు కదా, చాలామంది కామెంట్స్ పెట్టారు. నేను కాటికి పెట్టుకోవటం పెట్టుకోను అంటే యాక్చువల్లీ పెట్టుకోవడం కూడా రాదు నాకు. సో మీరు అందరూ అంటున్నారు కదా అని చెప్పేసేసి నేను కొనుక్కున్నాను అనమాట. కొనుక్కొని కాటికి పెట్టుకోవడం మొదలెట్టాను. అది ఎటు తిప్పాలో ఎటు పెట్టాలో కూడా తెలీదు. ఏదో మీకోసం మీరు చెప్పారని చెప్పి నేను ట్రై చేస్తున్నాను. మా మా ఆయన వీడియో తీయమన్నాను, తనేమో నేను వచ్చేస్తున్నానంటే పర్వాలేదులే ఇప్పుడు ఏం నష్టం లేదు అంటే యాక్చువల్లీ తనకు వీడియో తీయటం రాదనమాట. మొత్తానికైతే చంద్రముఖి అరుంధతి రేంజ్లో కాకపోయినా కాస్త ఏంటో నాకు పెట్టుకోవడం రాకేమో చాలా డిఫరెంట్గా కనిపించాను. కానీ ఒకటి వీడియోలోనూ అప్పుడు ఈ కాటికి పెట్టుకున్న తర్వాత వీడియో తీసుకుంటే కొంచెం కా నాకంటూ కళ్ళున్నాయి అని మాత్రంకి తెలిసింది. అప్పుడు అనుకున్న కనీసం వీడియో తీసినప్పుడైనా సరే చిన్నగా కాటిక పెట్టుకోవాలని. అంటే ప్రాక్టీస్ చేస్తే వస్తుంది, మనకు ప్రాక్టీస్ చేసే అంత టైం అని కాదు, నాకు ప్రాక్టీస్ ఇలా చెయ్యాలని చెప్పేవాళ్ళు లేరు. స్పెషల్గా యూట్యూబ్ చూసుకొని ప్రాక్టీస్ చేయాలి. యాక్చువల్లీ నేను పెట్టుకుంటుంది ఏం చేశానంటే మా బాబుకి బట్టలు కొనడానికి వెళ్ళినప్పుడు జుడియోలో తీసుకున్నాను అనమాట. ఇవన్నీ మీకోసమే మీకోసమే నేను చేస్తున్నాను. కానీ చూస్తే <laughs> నాకు సరిగ్గా పెట్టుకోవడం రాలేదు. నిజం చెప్పాలంటే మామూలుగానే బ్లాక్, నేను కొంచెం చామంచాయ, ఈ కాటికి పెట్టేసరికి ఏంటో చాలా ఇంకా కాకిలా కనిపించాను. మొత్తానికి మీకోసం అయితే ట్రై చేశాను. ఎలా ఉందో చెప్పండి. అంటే పెట్ పెట్ నాకు పెట్టుకోవడం రాదు. సో అటు ఇటు అంటుకుపోయింది. చూశాను, మా ఆయనతో చెప్పాను అనమాట, మొత్తం అంటుకుపోయిందని చెప్పేసి. <laughs> అది నా పరిస్థితి. ఈసారి మంచిగా ప్రాక్టీస్ చేసైతే కనుక కాటికి ఎలా పెట్టుకోవాలో నేను నేర్చుకుంటాను, నేర్చుకొని పెట్టుకుంటాను. అంటే మీరు చెప్పారని కానీ తర్వాత కూడా నాకు తెలిసింది, నాకైతే బాగానే ఉంది కాటిక అని. ఇంకా నీకు కాటికి పెట్టుకో. మా అత్తగారు వాళ్ళ కోసం లంచ్ ప్రిపేర్ చేసేసాను. ఇప్పుడు లంచ్ హాస్పిటల్ తీసుకెళ్ళాలి. హాస్పిటల్కి స్టార్ట్ అయిపోయాను అనమాట. హాస్పిటల్ చూడగానే భలే అనిపించింది, ఫైవ్ స్టార్ హోటల్లా అనిపించింది. యాక్చువల్లీ ఇది ఒకప్పుడు ఫైవ్ స్టార్ హోటల్ అంట, దాన్ని కేర్ వాళ్ళు తీసుకొని హాస్పిటల్గా మార్చారంట. నేను చెప్పాను, అత్తయ్య చూడండి ఎంత బాగుందో అని చెప్పాను. అసలు యాక్చువల్లీ ఆ హోటల్ హాస్పిటల్ ఎలా ఉందో బిల్లు కూడా అలా బాగానే వసూలు చేశారు. మేము అత్తయ్య కాసేపు మాట్లాడుకున్నాం. ఈవినింగ్ టైంలో పేషెంట్ల కోసం మ్యూజిక్ కూడా ఏర్పాటు చేశారు. ఆ మ్యూజిక్ వింటూ మనం డబ్బులు కట్టేయడమే అంతేని. <laughs> బాగుంది కదా కట్టడం. దగ్గర దగ్గరగా ట్వంటీ డేస్ అయింది. నేను చాలా అంటే చాలా అందరం చాలా బిజీగా ఉన్నాం. కారణం మా మావయ్య గారికి కొంచెం చిన్న హెల్త్ ప్రాబ్లం వచ్చిందనమాట. సో ఊరు నుంచి హైదరాబాద్ మా ఇంటికి వచ్చారు. మా మావయ్య గారిని కేర్ హాస్పిటల్లో జాయిన్ చేసామన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ తగ్గిపోయిందిలేండి, బాగానే గుంజారు. సో అందరం కలిసి ఉండటం, ఇంట్లో పని, హాస్పిటల్స్కి బాక్సులు ఇవన్నీ వండి తీసుకెళ్ళడం, వీటిలో చాలా బిజీ అయిపోయా. నేను ఏ వీడియో నేను పోస్ట్ చేయలేకపోయాను.
ఇప్పటి నుంచి కూడా కంటిన్యూగా నా వీడియోస్ మీకు ఉంటాయన్నమాట. సో ఏమైంది, హాస్పిటల్ నుంచి అత్తయ్య వాళ్ళు వచ్చేసారు. ఇంకా అక్కడ ఫైవ్ డేస్ ఉన్నారు హాస్పిటల్లో, ఇంకా వచ్చేసారు. ఇంకా ఇడ్లీకి వాటికి కావాలని చెప్పేసి నేను పప్పు రుబ్బుకున్నాను అనమాట. గిన్నెలన్నీ యాక్చువల్ అయితే నాకు చాలా తక్కువ గిన్నెలు పడతాయి, ఎందుకంటే మీకు తెలుసు నేను ఒకటే రోజుకి ఒకటే కూర వండుతాను. మా అత్తగారు అలా కాదు, రోజుకి నాలుగు కూరలు వండుతారనమాట. ఎవరెవరికి ఏదేది ఇష్టమో తెలుసుకుని ఆవిడ వండుతారు. వండేసిన తర్వాత బాగానే తినేస్తాం, బాగానే ఉంటుంది. కానీ తర్వాత ఆ గిన్నెలు ఎనిమిది తొమ్మిది సార్లు తోముకోవాల్సి వస్తుందన్నమాట. అదే విషయంగా మా అత్తయ్యతో డిస్కషన్ పెట్టాను, నేను తిన్న రేపటి నుంచి వండొద్దు అని చెప్పాను అనమాట. దానికి నువ్వు ఒక్క నీ ఒక్కరి కోసం వండకపోయినా మిగతా వాళ్ళ కోసం వండాలి కదే అని చెప్పింది. ఇప్పటికి ఇది నాలుగోసారి గ్యాస్ బండ నేను కడగటం. ఎందుకంటే మా అత్తగారు పొద్దున్న నుంచి రాత్రి పడుకునే వరకు స్టవ్ మీద ఏదో ఒకటి వండుతూనే ఉంటారు. నేను ఈ హడావిడిలో గిన్నెలు తోముకునే లోపు పొయ్యి మీద కొంచెం నీళ్ళు పోసేస్తే మంచిగా ఉంటుంది కదా అని చెప్పేసి, అంటే తడుస్తుంది కదా నీళ్ళు పోయి కానీ పొగలు వచ్చాయన్నమాట. ఎక్కడ స్టవ్ పేలిపోద్దని చాలా భయపడిపోయాను. సో గిన్నెలు తోమేసుకున్న తర్వాత స్టవ్ దగ్గరికి వచ్చాను. స్టవ్ అంతా తుడిచేసాను. అంటే అది తొడడం వేస్ట్ అయ్యండి, ఎందుకంటే మళ్ళీ తుడిచిన ఐదు నిమిషాలకి మా అత్తగారు వచ్చి ఇది చేస్తా అది చేస్తాను అంటారు. నాకు ఇది అలవాటే, ఆవిడకి అది అలవాటు, నాకు ఇది అలవాటు. సో అది అట్లా రన్ అయిపోతుంది. మా మామయ్య గారికి హెల్త్ బాగాలేను అని చెప్పాను కదండి. యాక్చువల్లీ నేను ఇక్కడ నుంచి మా ఇంట్లో నుంచి బాక్సులు పంపించేదాన్ని అనమాట వంట చేసి. నా ముగ్గులు చూపిస్తున్నాను, అది అటు తిరిగి చూస్తేనేమో సిక్స్, ఇటు తిరిగి ఇటు తిరిగి చూస్తేనేమో నైన్. మీరు ఎటైనా చూడండి, నాకు నాకు చదువు అంటే చాలా ఇష్టం, కాకపోతే అబ్బలేదు. అక్కడ సిక్స్ నైన్ అక్కడ ప్రాక్టీస్ చేస్తున్నాను అనమాట. మొత్తం అంతా క్లియర్ అయిపోయింది, ఇడ్లీ పప్పు కూడా అయిపోయింది. యాక్చువల్లీ దేవుడిది కూడా పొద్దున మామూలుగానే పూజ చేసుకుంటున్నాను, కానీ పెద్దగా శ్రద్ధగా పూజ చేసుకోలేకపోతున్నాను టైం తోటి. సో మొత్తం నా వంటగది ఒక పది నిమిషాలు రెడీ అయింది. వర్షాకాలం వచ్చిందో లేదో అని ఈజీగా చెప్పేవచ్చు. హైదరాబాద్లో దగ్గర దగ్గరగా వన్ వీక్ నుంచి వర్షం కురుస్తూనే ఉంది. వర్షాలే రాని, తుఫానే రాని, సునామీ రాని, నేను రోజు బట్టలు రోజు ఉతకపోతే నాకు మనసు ఒప్పుకోదు. బయట ఆరేద్దామంటే వర్షానికి ఆరట్లేదని చెప్పి, అసలు ఇంట్లో ఎక్కువ మంది ఉన్నాం కదా అని చెప్పేసి నాలుగు సార్లు వాషింగ్ మిషన్ వేసేసి బయట కాసేపు ఆరేసి, పైన కాసేపు ఆరేసి, వర్షం రాగానే కిందకి తీసుకొచ్చేసి ఈ పెంటలన్నీ ఎందుకని చెప్పేసి ఇంట్లో మూడు తీగలు కట్టేసేసి బట్టలన్నీ ఆరబెట్టేసాను అనమాట. చుట్టూ ఇంటి చుట్టూ ఇంట్లో ఉన్న ఇంట్లో ఉన్న ఫ్యాన్లన్నీ వేసేసాను. వంటగదిలో గిన్నెలన్నీ తోమేసాను, బట్ సర్దుకోలేదు, సర్దుకుందామని చెప్పేసేసి. మీరు కూడా నాలాంటి పిచ్చి అలవాట్లు మీకు ఏమైనా ఉన్నాయా? వర్షం తుఫాన్ వచ్చినా సరే బట్టలు ఉతికే అలవాట్లు ఎవరైనా ఉంటే కిందన కామెంట్ చేయండి. బట్టలు ఉతకడమే కాదు, పోనీ ఇంట్లో ఫ్యాన్ వేసామంటే బయట కూడా కడిగేసాను. హార్పిక్ డెటాలన్నీ కలిపేసేసి కలిపి కడిగేసాను. ఎందుకంటే మా ఇంట్లో రెండు డాగ్స్ ఉన్నాయి కదా, అవి పాడు చేస్తే తడిస్తే వాటికి ఇన్ఫెక్షన్ వచ్చేస్తాయని చెప్పేసి మొత్తం కడిగేసిన తర్వాత మా అత్తగారు మా అత్తగారు ఫోన్ చేసి ఏం చేస్తున్నావు అమ్మా అంటే బట్టలు ఉతికి ఇంట్లో ఆరేసాను, ఇల్లు గుమ్మాలని కడిగానని చెప్పాను. ఇప్పుడు ఎప్పుడైనా నీకు ఆ పెచ్చిపోదని చెప్పి నన్ను తిట్టారు. తప్పదు కదా, ఇంతమంది ఉన్నప్పుడు ఏం చేసినా సరే పనులు అయితే చేసుకోవాలి కదా, ఈరోజు కాకపోతే రేపు ఆరుతాయని చెప్పి ఇంటి నిండా తీగలు కట్టేశాను. నెక్స్ట్ ఇంటి నిండా ఇంట్లో ఏ పనైనా సరే పటపట పట్టలు చేశాను అనమాట. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు వచ్చిన తర్వాత ఎంతమంది ఇంట్లో ఉంటే పనులు చేసుకోవడానికి కుదరదు కదా. ఎవరేమైపోయినా సరే నా చిన్న కొడుకు మాత్రం గేమ్ ఆడుకుంటున్నాడు. హాస్పిటల్ నుంచి అందరం ఇంటికి వచ్చాం అనమాట. మా అత్తగారు ఈరోజు మా మామయ్య గారిని హాస్పిటల్కి ఒక ఇంజక్షన్ కోసం దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. బట్టలన్నీ తడిచిపోయి వర్షానికి ఆరకపోయేసరికి ఏ బట్టలు వేసుకోవాలంటే నా డ్రెస్ ఇచ్చాను. అబ్బా వద్దు హృదయ అంటే, హే వేసుకోండి అత్తయ్య మనల్ని ఎవరు ఆపేది అని చెప్పన్నాను. ఆవిడ వేసుకున్నారు నా డ్రెస్. ఇరవై రోజుల నుంచి మా ఇల్లు చాలా హడావిడిగా ఉంది. మా మామయ్య గారిని పలకరించడానికి మా చుట్టాలందరూ మా ఇంటికి వచ్చిపోతున్నారు అనమాట. అలాగే మా చిన్నత్తగారు వాళ్ళు ఊరు నుండి వచ్చారు మా మామయ్య గారిని చూడటానికి. వాళ్ళు ఈరోజు వెళ్ళిపోతున్నారు ఊరు. సో నేను అది ఇంకొకటి ఏంటంటే నేను చర్లపల్లి రైల్వే స్టేషన్ ఎప్పుడు చూడలేదు. ఈరోజు వెళ్ళి చూద్దామని చెప్పి సెండ్ ఆఫ్ ఇద్దామని చెప్పి అందరం కలిసి వెళ్ళామన్నమాట. నేను, మా చిన్న అబ్బాయి, మా అత్తగారు, మా మరిది గారు కలిసి వెళ్ళామన్నమాట. మా అత్తగారు మళ్ళీ డ్రెస్ వేసేసారు. చక్కగా డ్రెస్ వేసుకుంటే ఫ్రీగా ఉంటుంది అత్తయ్య అని చెప్పి నేనే చెప్పాను. నేనే ఎంకరేజ్ చేస్తాను ఆవిడకి. ఎందుకంటే వయసుకి వేసుకునే బట్టలకి ఏమీ అంటే బట్టలు ఈ ఈ ఈ ఏజ్లో ఇలాంటి డ్రెస్సులు వేసుకుంటే ఏదో అని కాదండి, మనసు మంచిగా ఉండాలి. ఆ విషయంలో మా అత్తగారికి హండ్రెడ్కి వెయ్యి మార్కులు వేయొచ్చు అనమాట. సో మేము అందరం కలిసి చర్లపల్లి రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయాము. యాక్చువల్లీ వాళ్ళ ట్రైన్ వచ్చి నైట్ లెవెన్ ఓ క్లాక్కి, బట్ టెన్ ఓ క్లాక్కి, బట్ టూ అవర్స్ లేట్ అని చెప్పారనమాట. సో వాళ్ళతో ఒక టూ అవర్స్ స్పెండ్ చేయొచ్చు కదా అని చెప్పేసి మేము అందరం కలిసి చర్లపల్లి రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయాము. నేనైతే ఒకటి అనుకుంటున్నానండి, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఏమున్నా చుట్టూ మన వాళ్ళందరూ ఉన్నారు అంటే ఆ ప్రాబ్లమ్స్ ఏవి గుర్తురావు. మాకందరూ చుట్టాలందరూ మా ఇంటికి వస్తుంటే నాకైతే ఒకటే అనిపించింది, ఏ రోజు ఎన్న ఉన్న ట్వంటీ డేస్ కూడా నాకు ఎట్లాంటి బాధలు అవేమీ గుర్తు రాలేదు. అందుకే ఊర్లో వాళ్ళు ఎందుకు అంత హెల్తీగా ఉంటారంటే ఇన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మన వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి ఆ ధైర్యం, మన వాళ్ళు ఉన్నారన్న ధైర్యం. ఈ సిటీలో ఆ ధైర్యం ఏమీ ఉండదు, మన ఇంట్లోనే మనం ఉండాలి. నాకు మా చిన్నత్తగారు వెళ్ళిపోతున్నప్పుడు చాలా బాధ అనిపించింది అనమాట. నేను మా చిన్నత్తగారు చాలా సరదాగా ఉంటాను, అందరితో నేను సరదాగా ఉంటాను. పక్కన ట్రైన్ వెళ్ళిపోతుంటే అతనికి బాయ్ బాయ్ చెప్తుంటే వెదవ నాకు బాయ్ చెప్పలేదు, నాకు చాలా కోపం వచ్చింది. నేను బాయ్ చెప్పినా చెప్పలేదా అని చెప్పి వాడి మీద నేను అతను ట్రైన్ మీద ఆ డ్రైవర్ ట్రైన్ డ్రైవర్ మీద నేను అలిగాను అనమాట. ఇంతలో ఏమైందంటే ఒక ట్రైన్కి ఒక ట్రైన్ టూ అవర్స్ లేట్ అంట, అది అప్పటి నుంచి టూ టూ అవర్స్ నుంచి అక్కడే ఉంది. బట్ ట్రైను వెళ్ళిపోతున్నప్పుడు వేరే వాళ్ళు వచ్చారు. పాపం వాళ్ళు ఎప్పుడూ టికెట్ తీసుకున్నారంట. ట్రై వర్షం వల్ల వాళ్ళకి ట్రాఫిక్ జామ్లో ఉండిపోయారనమాట. ఆ ట్రైన్ ఆపడానికి కూడా మేము చాలా ప్రయత్నించాము. అక్కడున్న అతనికి బతిమలాడాము, ఫ్యామిలీ అండి ఆపండి అన్న, ట్రైన్ వెళ్ళిపోయింది. ఇంకా అప్పటికే నైట్ లెవెన్ థర్టీ అయిపోతుంది. ఇంకా సరేలే హాఫ్ అన్ అవర్లో ట్రైన్ వచ్చేస్తుంది కదా అని అందరికీ సెండ్ ఆఫ్ చెప్పానమాట. మా సన్నీ ఏమిటో అందరితో మాట్లాడేస్తున్నారు. ఆయన మా చిన్న మామయ్య గారు వాళ్ళ అబ్బాయిలు ఇద్దరు కొడుకులు, పేరు కన్నా మున్నా అనమాట. ఆవిడ మా చిన్న అత్తగారు, ఈవిడ మా అత్తగారు, మీకు తెలిసే ఉంటుంది. వాళ్ళతో జాగ్రత్తలు చెప్పారనమాట. అయితే మా ఇంకో మున్నా మరిదినేమో నేను రైల్వే స్టేషన్ చూడలేదు, నాకు అంతా చూపించు అని చెప్తే రావద్దునా చూపిస్తానని చెప్పి నన్ను తీసుకెళ్లారు.
మొత్తం రైల్వే స్టేషన్ అంతా అంటే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ బాగు చేయి చేస్తున్నప్పుడు చేస్తున్నారు కాబట్టి చర్లపల్లి రైల్వే స్టేషన్ యూజ్ చేసుకుంటారంట. ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ ట్రైన్లు అన్నీ బయలుదేరుతాయని తెలిసిందనమాట. మాకు చర్లపల్లి చాలా దగ్గర అనమాట, ఒక ట్వంటీ మినిట్స్ ఉంటుంది జర్నీ. సో ఇవన్నీ అన్ని పనులు సెండ్ ఆఫ్ అయిపోతుంది, అవన్నీ చూసినట్టు ఉంటుందని చెప్పి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి ఏదైనా రెండు వీడియోలు తీసుకుందామంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ నన్ను గుర్రు గుర్రు అని చూస్తున్నారు. వద్దులే అందరూ బిల్డప్ ఇస్తున్నారు అనుకుంటారని చెప్పేసి నేను ఏ వీడియోస్ తీసుకోలేదు. కానీ చాలా బాగా చేశారు. యాక్చువల్ చెప్పాలంటే ఎయిర్పోర్ట్లా ఉంది, బయట క్యాబ్స్ కానీ అదంతా చాలా ఎయిర్పోర్ట్లా ఉంది. అంతా చూసేసి ఇంకా నేను వెనక్కి వచ్చేసాను. మా అత్తగారిని రమ్మన్నాను, రెండత్తయ్య మళ్ళీ ఎప్పుడు చూస్తారంటే నేను రాలేని హృదయాన్ని నువ్వే చూసుకో, నీకు వీడియోకి అవసరం కదా అని చెప్పి అన్నారు మా అత్తగారు. మొత్తం చర్లపల్లి రైల్వే స్టేషన్ని హ్యాపీగా చూసేశాను.
మా అత్తగారు ఎంత మంచోళ్ళంటే ఆవిడ ఏది కొనుక్కున్నా నాకు ఒకటి ఎక్స్ట్రా కొంటారు. అది ఏదైనా సరే. మొన్న ఏదో స్టీల్ సామాన్లకి వెళ్ళారు, ఈ చెంబు కొనుక్కొచ్చారు. మరి హృదయానికి చెంబు కావాలని చెప్పి ఈ చెంబు కొనుక్కొచ్చారు. మొన్న నైటీలు కొనుక్కోవడానికి వెళ్ళారు, అప్పుడు ఈ నైటీ ఈవిడ కొనుక్కునేటప్పుడు ఈ నైటీ నాకు కొన్నారు. చీరలు కొనడానికి వెళ్తారు, ఆవిడొక చీర కొంటారు కొనుక్కుంటారు, నాకు ఒక చీర కొంటారు. కానీ బంగారం కొనడానికి వెళ్ళినప్పుడు మాత్రంకి ఆవిడ కొనుక్కుంటారు, నాకు కొనరు. ఇది న్యాయమా? నవ్వుతున్నా నవ్వుతున్నా.
ఆయన కొంటాడు, నా కొడుకు కొంటాడు.
మరి నైటీ ఎవరు మీకు సొంతంగా కొనుక్కుంటారా?
ఆ!
ఈ చెంబు మీ సొంత డబ్బులతో కొనుక్కుని ఏ ఉద్యోగం చేస్తున్నారండి కొనడానికి? ఇది మీరు కింద కామెంట్ పెట్టండి, దీన్ని అన్యాయం కదా, న్యాయమా అన్యాయమా నాకు కామెంట్ పెట్టండి.
ఉద్యోగం చేసి.
ఆవిడ సంగతి నేను చూసుకుంటా.
ఇక్కడ ఎంతమందికి బ్రహ్మకమలం చెట్టు గురించి, పువ్వు గురించి తెలుసో, ఎవరింట్లో ఉందో నాకు దయచేసి కింద కామెంట్ పెట్టండి. నేను చిన్న స్టోరీ చెప్పాలి. ఈ మొక్కను మేము వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం తీసుకున్నాము. మొగ్గున్నదే తీసుకున్నాం, పదిహేను వందలకి కొనుక్కున్నాము. అది ఉంటే ఇంట్లో చాలా మంచిది, ఆ మొగ్గ ఆ పువ్వు వస్తే ఇంట్లో చాలా మంచి శుభం జరుగుతుందని తెలిసి ఆ మొగ్గ ఆ పువ్వు ఆ చెట్టుని తీసుకున్నాము, ఇంటికి తీసుకొచ్చుకున్నాము. వన్ అండ్ హాఫ్ ఇయర్లో కూడా ఏ రోజు కూడా ఆకులు వచ్చేవి కానీ ఎప్పుడు మొగ్గ రాలేదు. మేము తీసుకున్న మొగ్గ కూడా కింద రాలి పడిపోయిందనమాట. సో అది అప్పటి నుంచి అలాగే ఉంది. దానికి నేను శివుడికి పెట్టే నీళ్లు వేస్తానని చెప్పాను కదా, చాలా పవిత్రంగా నీట్గా చూసుకునేదాన్ని. సడన్గా ఒక వన్ మంత్ బ్యాక్ ఒక నాలుగు మూడు మొగ్గలు వచ్చాయి. బట్ ఆ మొగ్గలు త్రీ డేస్లోనే కింద పడి కింద రాలిపోయావన్నమాట. అప్పుడు నేను మా హస్బెండ్తో చెప్పాను, బాలు నీకు ఏ రోజైతే ఈ పువ్వు ఈ మొగ్గ పువ్వుగా అయ్యే మొగ్గ కనుక వస్తే, అది పువ్వు అయితే మన లైఫ్లో చేంజ్ కనిపిస్తుంది అని చెప్పన్నాను. సడన్గా జాబ్ వస్తుందన్న ఫిఫ్టీన్ డేస్ బ్యాకే ఒక ఐదారు పువ్వులు ఐదారు మొగ్గలు వచ్చాయి. ఆ మొగ్గలను మూడు మొగ్గలు పడిపోగా రెండు మిగిలాయి అనమాట. అదా మా మా హస్బెండ్తో చెప్పాను, ఖచ్చితంగా ఈ పువ్వు ఇది కనుక పువ్వు అయితే కనుక నీకు మంచి జాబ్ వస్తుంది బాలు అని చెప్పాను. ఏంటో తెలీదు, ఏ టైంలో ఆ మాట అన్నానో తెలియదు, తనకి జాబు జాబ్ వచ్చేసింది. జాబ్ వచ్చేసిన మొగ్గ కొంచెం కొంచెంగా పెరిగేది. అయినా నాకు హోప్స్ ఉండేది కాదు. ఎందుకంటే చాలా మొగ్గలు కింద పడిపోయాయి కదా, ఇది కూడా అలాగే అవుతుందేమో అని చెప్పేసి. ఎప్పుడు రోజు వెళ్తూ వెళ్తూ ఇంట్లో తిరుగుతూ మొగ్గ వైపు చూస్తూ ఉండేదానివి. ఒక్కసారి నిన్ను కల్లారా చూడాలంది రావా అని చెప్పేసి శివుడికి కూడా మొక్కుకునేదాన్ని అనమాట. అయితే నాకు అది ఏ టైంకి విచ్చుకుంటుందో ఏం తెలియదు. సడన్గా చూస్తూ చూస్తుండగానే చాలా పెద్దగా తయారైపోయింది. మా అత్తగారు చూ మా అత్తగారికి తెలుసు అంట, చెప్పారు హృదయాన్ని నైట్ లోపు ఇది ఖచ్చితంగా విచ్చుకుంటుందని చెప్పేసి. అయితే నేను ఒక యూట్యూబ్లో చూశాను ఇట్లా పూజ చేస్తారని చెప్పి. సో నేను నేను అప్పటికే అన్ని పిచ్చి పిచ్చి పనులన్నీ ఇంట్లో చేస్తున్నాను కదా అని చెప్పి పిల్లలకి స్నానం చేయించి వచ్చిన తర్వాత పిల్లలతోటి పసుపు కుంకుమ అగరబత్తులు దీపం అంతా వెలిగించాను. అది విచ్చుకున్న తర్వాత దాన్ని అలాగా ఉంచకుండా ఫస్ట్ పువ్వు వచ్చి నాకు శివుడికని శ్రీ విష్ణువుకి కానీ పెట్టాలి అనుకున్నాను అనమాట. సో మా అత్తగారికి నైట్ లెవెన్ ఓ క్లాక్కి అది ఎప్పుడు విచ్చుకున్నా సరే ఎంత అర్ధరాత్రి అయినా పూజ చేయాలంట. మా అత్తగారు స్నానం చేసేసి పట్టు చీర కట్టుకొని వచ్చారు. నేను దేవుడి గదిలో అంతా రెడీ చేసే మనకి ఎప్పుడు దీపం వెలుగుతూనే ఉంటుంది కాబట్టి అత్తయ్య మీరు దేవుడి దగ్గర పెట్టి మీరే పూజ చేసేసేయండి అత్తయ్య అని చెప్పాను. సో మా అత్తగారు దాన్ని మొక్కి తీసి తీసుకొచ్చేసి శివుడి దగ్గర పెట్టారనమాట. పెట్టేసేసి అక్కడున్న దేవుళ్ళందరికీ పసుపు కుంకుమ వేసేసి ఆవిడ పూజ చేశారు. సో నేను నిజంగా చెప్పాలి అంటే ఇది నాకు మూఢనమ్మకాలు అనుకున్నా పర్వాలేదు, ఇలాంటివి చాలా విషయాలు నేను నమ్ముతాను. అంటే కొంతమంది చాలా లైట్గా ఇది ఒక పువ్వే కదా అది ఇది అనుకుంటారు. కొంతమంది ఇంట్లో పది ఇరవై పూస్తాయి అనుకుంటారు, మరి వాళ్ళకి ఇంకెంత అదృష్టం కలుగుతుందో అని అనుకుంటారు. అవి ఏవి నేను ఆలోచించను, ఓన్లీ నా గురించే నేను ఆలోచిస్తాను. నాకు ఆ పువ్వుని చూడగానే చాలా ఆనందం అనిపించింది. దేవుడి దగ్గర రిజల్ట్ కళ్ళ నుంచి నీళ్ళు వచ్చేసాయి. మా హస్బెండ్కి కూడా వీడియో పంపించాను అనమాట, తను కూడా చాలా చాలా ఆనందపడ్డారు. ఆ నెక్స్ట్ డేనే పువ్వు వచ్చిన రెండో నెక్స్ట్ డేనే శ్రావణ మాసం స్టార్ట్ అనమాట. అన్నపూర్ణాదేవి దగ్గర నేను బియ్యం రైస్ పెడతాను కదా, ఆ రైస్తో మా అత్తగారు పరమాన్నం వండేసి నైవేద్యం పెట్టేశాము. శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది, అందరూ మంచిగా పూజలు చేసుకుంటున్నారు అనుకుంటున్నాను నేను. యాక్చువల్లీ ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కాకుండా చాలా సింపుల్గా పాత పద్ధతుల్లోనే నేను పూజలు చేసుకుందాం అనుకుంటున్నాను. హడావిడి ఏమీ లేకుండా ముద్దుగా చేసుకుందాం అనుకుంటున్నాను మనస్ఫూర్తిగా. అంటే అప్పుడంతా వరలక్ష్మి వ్రతం అంటే పెద్ద హడావిడి చేసేసేదాన్ని. మీరు కూడా మంచిగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. కొత్తగా వచ్చిన నా ఫాలోవర్స్ ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు చాలా thanks అండి. ఇక నుంచి రోజు విడిచి రోజు నా వీడియో ఖచ్చితంగా ఉంటుంది. నా వీడియోస్ చూస్తారని ఆదరిస్తారని కోరుకుంటున్నానండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. మీరు మీ గురించి కూడా నేను దేవుణ్ణి మొక్కుతూ ఉంటాను. మీరు అందరు నాకు ప్రేమగా మెసేజ్లు పెడుతూ ఉంటారు కదా, మీకు కూడా మంచి జరగాలని. సో ఇంతేనండి, ఇంకా రోజు విడిచి రోజు నా వీడియో ఉంటుంది, చూడండి. బాయ్ అండి, అందరికీ బాయ్ అండి. Thank you so much.